అనంతపురం జిల్లా తాడిపత్రి ఎమ్మెల్యే కేతిరెడ్డి పెద్దారెడ్డి సంచలన వ్యాఖ్యలు చేశారు. JC travels forgery case chargesheet మాయమైందని, తాడిపత్రి కోర్టులో జేసీ కేసు ఛార్జిషీట్ కనిపించలేదన్నారు. టీడీపీ నేత మాజీ ఎమ్మెల్యే జేసీ ప్రభాకర్ రెడ్డి, ఆయన కుటుంబ సభ్యులు నిందితులుగా ఉన్న 600 పేజీల ఛార్జిషీట్ అదృశ్యమైందని చెప్పుకొచ్చారు. ఛార్జిషీట్ మాయం వెనుక టీడీపీ నేత మాజీ ఎమ్మెల్యే జేసీ ప్రభాకర్ రెడ్డి హస్తం ఉందని ఆరోపించారు. 30 లక్షల నుంచి 40 లక్షల రూపాయల లంచం ఇచ్చి ఛార్జిషీట్ మాయం చేయించారని ఆరోపించారు. ఈ ఛార్జిషీట్ మాయం వెనుక తాడిపత్రి కోర్టు సిబ్బంది ప్రవేశం ఉందని, జైలుకు పోతానన్న భయంతో మాజీ ఎమ్మెల్యే జేసీ ప్రభాకర్ రెడ్డి ఛార్జిషీట్ను చోరీ చేయించారన్నారు. జేసీ ట్రావెల్స్ కేసు ఛార్జిషీట్ అదృశ్యంపై సమగ్ర విచారణ చేయించాలని డిమాండ్ చేశారు.
పోలీస్ ఎన్ఓసీలు కానీ ఇవన్నీ ఫేక్ అని కేసులు కట్టడం కూడా జరిగింది. ఇది అందరికీ తెలిసిన విషయమే. ముఖ్యంగా ఈ కేసులు కట్టిన తర్వాత కొద్ది రోజులు ఛార్జ్షీట్ వేస్తారు. దాంట్లో 2 ఛార్జ్షీట్లు వేసినారు. ఒకటి చవా గోపాల్ రెడ్డి మీద, రెండోది జేసీ ప్రభాకర్ రెడ్డి కుటుంబ సభ్యుల మీద వేస్తే 30వ తారీఖు సెకండ్ పుటప్ కూడా చేయడం కూడా జరిగింది మేజిస్ట్రేట్ గారు. అంటే వీళ్ళు సబ్మిట్ చేసిండేది 9/12లో చేస్తే మేజిస్ట్రేటు 30/12/2022లో సబ్మిట్ చేసింది. అంటే ఇంకా క్రైమ్ నెంబర్ మాత్రం, ఛార్జ్షీట్ నెంబర్ మాత్రం ఇవ్వాల్సింది. అంటే 600 పేజీలతో ఉండేటువంటి ఛార్జ్షీటు కోర్టు సిబ్బందికి 30 నుండి 40 లక్షల రూపాయలు డబ్బులు ఇచ్చి ఆ ఛార్జ్షీట్ మాయం చేయడం కూడా జరిగింది. ఈ అవసరము వేరే వాళ్ళకి ఎలాంటి పరిస్థితిలో ఉండదు. అవసరం అతను అతని కుటుంబ సభ్యులే ఉండారు కాబట్టి అదే ఛార్జ్షీటు కోర్టు నుండి తీసేయడం జరిగింది. ఆ కోర్టులో ఎప్పటి నుంటే పనిచేస్తున్నటువంటి కొంతమంది కోర్టు సిబ్బందికి ఇతను డబ్బులు ఇచ్చి, ఈ తాడిపత్రిలో అయితే ఎప్పటి నుంటో ఉద్యోగాలు చేసే వాళ్ళంతా జేసీ బ్రాండ్ మాత్రమే పనిచేస్తుంటారు. అది ఏరే విధంగా పనిచేయరు. ఒకవేళ అది మా భ్రమ కానీ మా కార్యకర్తల నాయకులు కూడా చెప్తుంటారు, మన వాడేలన్నా ఏదో పరిస్థితుల వలన అప్పట్లో ఆడ చేస్తాను. అదైతే నేను ఏ క్వశ్చన్ కూడా దాని ఆలోచనలో కూడా పెట్టుకోను. 30 సంవత్సరాలు పనిచేసినాడు 3 సంవత్సరాల్లో నా వైపు తిరిగి పార్టీ కోసం పనిచేయడము, పార్టీ కార్యకర్తలకు పనిచేయడం అనేది నమ్మాల్సిన విషయం కూడా కాదు.
ఇలాంటిదంటే అతను చేసిన నేరాలనే ఎవరినో ఆర్టీఓ ఆఫీసులను మీద అధికారుల మీద నెట్టుతూ వస్తాడు. అంటే దొంగతనం అతను చేస్తాడు, మీ ఇంటికి బీగాలు వేసుకోకుండా పోవడం కారణం మీరే కాబట్టి నేను ఇంట్లో దొంగతనం చేసిన అని చెప్తాడు. అంటే ఇంట్లోనే దొంగతనం చేయమన్నట్లు ఇతనికి అర్థం. ఆ విధంగా అధికారులు ఇతని వెహికల్ అన్నీ బెదిరించో ఇంకోటి చెప్పి రిజిస్టర్ చేస్తే నా మీద కేసులు పెడతారు పోలీసు వాళ్ళు, స్క్రాప్ అని అవన్నీ ఇవన్నీ అక్రమ కేసులు.